శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగనాశం పద్మార్కం గజానన మగనిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాసతే. ఓం ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోऽధ్యాయः భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే येषాम् అక్షరమవ్యక్తం తేషాం తే యోగవిత్తమాః. ఓం శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పర్యోపేతాస్ తేన యుక్త తమాశ్రితాః. ఏపక్షణమనిర్దేశం అవ్యక్తం సత్తచేత పర్యుపాసతే येषాम् అక్షరమవ్యక్తం సర్వత్ర
పర్యుపాస సర్వ గమ
రం
సర్వత్ర గమ
సర్వత్ర సమబుద్ధయः.
కూటస్థ
చింతం చ సర్వత్ర సమచింతం చ కూటస్థమచలేంద్రువం సంయమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः ते ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
క్లేశ
క్లేశోధికత
రక్తే
రక్తేషాం అవ్యక్తం సక్తచేతసాం అవ్యక్తా హి మణిర్దుర్గం దేహవద్ది నవాప్యసి. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్మస్య మత్పరాः అనన్యేనైవేవ యోగ మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరేత్పాత్ర మయ్యేవ మన ఆదత్వ మయి బుద్ధం నివేశయః నివసిష్యతి మయ్యేవ అత బుద్ధం న సంశయః. అత చిత్తం సమాధాతం న శక్నోషి మయి స్థిరం అభ్యాస యోగేన మాం ధ్యాయంత తతో మామిచ్ఛాతం ధనంజయ.
తతో?